హాయ్ అండి, అందరికీ నమస్తే. నేనైతే సూపర్గా ఉన్నా. మీరు ఎలా ఉన్నారో కామెంట్ అయితే చేసేయండి. ఇంకా రేపటి నుంచి దసరా హాలిడేస్ కదా, ఇంతకు ఎవరెవరు ఎక్కడెక్కడ ప్లాన్ చేసేసుకున్నారో కామెంట్స్లో చెప్పడం అస్సలు మర్చిపోకండి. నేనైతే ఇంకా ఇవాళ నైట్ ఊరెళ్ళిపోయి హాలిడేస్ అంతా అత్తమ్మ వాళ్ళ ఊర్లో కొద్ది రోజులు అండ్ అమ్మ వాళ్ళ ఊర్లో కొద్ది రోజులు ఉండేసి వద్దామని డిసైడ్ అయిపోయాము. బట్ నిన్న నైట్ ఏమో బర్త్డే పార్టీ ఉంది కదా, సో కాస్త లేట్ అయిపోయిందనమాట ఇంటికి వచ్చి పడుకునేసరికి. కొన్ని పనులు అలాగే ఉండిపోయాయి. బట్ అవి ఎలా ఉన్నా సరే మనం స్కూల్ టైంకి అయితే లంచ్ బాక్స్, టిఫిన్స్ ఇవన్నీ కంప్లీట్ చేయాలి కదా, సో ఆ పనిలో అయితే పడిపోయాను. ఇంకా తెలిసిందే కదా, ఊరికి వెళ్తున్నాను అంటే ఒక 3-4 డేస్ ముందు నుంచి మార్కెట్కి వెళ్ళేది ఉండదన్నమాట. ఆబ్వియస్లీ ఇంట్లో ఉన్న వాటితోనే సర్దేయొచ్చు. లేదు ఊరికి వెళ్ళిపోయాము అంటే అవన్నీ వేస్ట్ అయిపోతాయి. అందుకోసం ఇంట్లో చూస్తే ఓన్లీ ఆలూనే ఉన్నాయన్నమాట. వాటితో ఆలు కర్రీ, సారీ, ఇలా ఉంటుందన్నమాట. వీడియో తీసిన 2 రోజుల తర్వాత ఎడిటింగ్ స్టార్ట్ చేశాను అంటే, ఎందుకంటే ఆలు కర్రీ అంటున్నాను కదా, సారీ అండి, అది ఆలు పరాటా అయితే ప్రిపేర్ చేసేస్తా ఉన్నాను. ఇంకా వెజిటబుల్స్ సంగతి ఎలా ఉన్నా సరే మార్నింగ్ లేవగానే ఇవాళైతే అలారం అయితే ఆఫ్ చేసేసాను. తెలిసిందే కదా, ఊరు వెళ్ళిపోయిన అలారం మోగి లేవాలి అంటే కొంచెం బద్ధకమైన పని, అస్సలు లేవము. ఇంకా అందుకోసం మళ్ళీ ఆ డిస్టర్బెన్స్ ఎందుకని మార్నింగ్ మార్నింగే అలారం అయితే ఆఫ్ చేశాను. రెగ్యులర్గా నేను 5కి ఒకసారి పెట్టేసుకుంటా, 5:30కి ఒకసారి పెట్టుకుంటాను. ఎప్పుడైనా బాగా టైర్డ్గా అనిపించినప్పుడు మళ్ళీ పడుకున్నాం అనుకోండి లేవడం కష్టం, అందుకోసం 5:30కి కూడా పెట్టేసుకుంటాను. ఇంకా రెండు ఆఫ్ చేసేసి లేచి కుకింగ్ అయితే స్టార్ట్ చేసేసాను. ఆలు పరాటా రెడీ అయిపోయింది. ఇంకా బాక్స్ అయితే పెట్టేస్తా ఉన్నా. ఇదే టిఫిన్, ఇదే లంచ్ అనమాట ఇవాళ. ఇంకా ఇంట్లో ఉన్న మాకు మళ్ళీ ప్రిపేర్ చేసుకోవచ్చని ముందైతే బాబుకి ఒకటి ప్రిపేర్ చేసి ఇచ్చేస్తా ఉన్నా. నిజంగా అండి, పిల్లలు వెజిటబుల్స్ తినకపోతే ఇలా పరాటాల్లాగా వాటిలో పెట్టించేసి ఇచ్చేసామనుకోండి ఇష్టంగా తింటారు అండ్ వాళ్ళకి బాగా నచ్చుతాయి కూడా. మీరు కూడా ఇలా కాస్త పరాటాస్ ఇటువంటి టైప్లో ట్రై చేయండి. కర్రీస్ అలవాటు చేయలేకపోయినా ఇలా తినిపించేసేయచ్చు. ఇంకా నిన్న నేను ఈ స్నాక్స్ అయితే ప్రిపేర్ చేశాను, పాపిడీస్. సో వాటిని అయితే యాడ్ చేసేసాను స్నాక్స్కి. అంతే, త్వర త్వరగా మొత్తం ప్యాక్ చేసేసి బ్యాగ్లో అయితే ప్యాక్ చేసేస్తా ఉన్నా. యాక్చువల్లీ ఇంకా నైట్ లేట్ అయిపోయిందంటే ఆబ్వియస్లీ ఇంట్లో అందరూ లేజీగానే ఉంటారు, మనతోనే స్టార్ట్ అయ్యిద్ది ఏదైనా సరే. కాబట్టి లేపి మళ్ళీ రెడీ చేసేసరికి కాస్త టైం అయితే పట్టేసింది. ఇంకా నయం, షూ కట్టించడం అయితే ఈరోజు వాడితోనే చేసేస్తా ఉన్నాను. ఇంకా టైం ఆల్రెడీ చాలా దగ్గరికి వచ్చేసింది. ఇంకా షూ వేసుకున్నానా అంటే వేసుకుంటూ ఉన్నాడు. ఇంకా అంతే, స్కూల్కి అయితే రెడీ అయిపోయాడు అనమాట. అయితే రెగ్యులర్గా స్కూల్కి వెళ్ళను అనే మాట ఉండదు, కానీ ఇవాళైతే స్కూల్కి వద్దు మమ్మీ అని అడుగుతున్నాడు. బట్ అయినా మనం వదలం కదా, అలా అంటాడు. కానీ మళ్ళీ యాక్టివ్గానే రెడీ అయిపోయి వెళ్ళిపోతాడనమాట. ఇంకా ఊరు వెళ్తున్నాము అంటే మనకే కాదు, మెయిన్గా పిల్లలకి ఎప్పుడెప్పుడు వెళ్ళిపోదామా అనే ఉంటారు. గ్రాండ్ పేరెంట్స్తో ఉన్న రిలేషన్ అలా ఉంటుంది మరి. అలా స్కూల్కి పంపించేసి నేను ఫ్రెష్ అప్ అయిపోయి టిఫిన్ అయితే చేసేస్తా ఉన్నా. ఇంట్లో ఎక్కడి పనులు అక్కడే ఉన్నాయి కాబట్టి కాస్త టిఫిన్ చేసేసి అవన్నీ క్లీన్ చేసేసుకున్నాం అనుకోండి, ఊరు వెళ్ళినా ప్రశాంతంగా ఉండొచ్చు. మళ్ళీ వచ్చిన తర్వాత పెద్ద బర్డెన్ అనిపించదు. ఇంకా ఈ పరాటా రెసిపీని అయితే నేను షార్ట్లో పోస్ట్ చేద్దాము అనేసి ఇక్కడైతే రెసిపీని ఏం చెప్పట్లేదు. ఇంకా రెసిపీ చెప్పి మళ్ళీ ఈ వీడియోస్ అన్నీ చేశాను అనుకోండి లెంత్ అయిపోయింది, అందుకోసమే.
ఇంకా నా దృష్టిలో వంట చేయడం అంటే చేయడం మాత్రమే వస్తే సరిపోదు, అది ఎవరైనా చేసేస్తారు. ఏదైనా అటు ఇటు అయినా దాన్ని మేనేజ్ చేసి టేస్టీగా ఫినిషింగ్ ఇవ్వడం అనేది వెరీ ఇంపార్టెంట్. పరాటాల్లోకి బెస్ట్ కాంబినేషన్ అంటే ఈ మామిడికాయ చట్నీని. సో దాంతో అయితే వేసేసుకొని మంచిగా ఎంజాయ్ చేసేసాను. ఒక పరాటా చాలండి, బాగా హెవీ అయిపోయింది. నాకు ముందు రోజు నైట్ నిద్ర లేదనుకోండి, ఆకలి అంతగా అనిపించదు. అందుకోసమే సింగిల్ పరాటా అయితే ఫినిష్ చేసేస్తా ఉన్నా టిఫిన్. ఇంకా అన్ని పనులు చేసేసుకొని నేను ఫ్రెష్ అప్ అయ్యేసరికి మా వాడైతే స్కూల్ నుంచి వచ్చి నిద్రపోయాడు కూడా. నేను ఇవాళ చేసిన పనులన్నీ వీడియో చేసి అప్లోడ్ చేద్దాం అనుకున్నాను అనుకోండి, ఇవాళ నాకు పని అవ్వదు. ఇవాళ వెళ్ళాల్సింది ఇంకో 2 డేస్ తర్వాత వెళ్ళాల్సి వచ్చేలా ఉంటుంది. అందుకోసమే ఏం వీడియో తీయలేదు, చకచకా పనులన్నీ ఫినిష్ చేసేసుకున్నా. వెజిల్స్ అన్నీ క్లీన్ చేసేసాను. ఇంకా ఇవి డ్రై అయిపోయిన తర్వాత సర్దేయొచ్చు అనేసి, మళ్ళీ లేదంటే మనం వచ్చే వరకు ఇలాగే ఉండిపోతాయి. ఇంకా ఇవాళ ఆఫ్టర్నూన్ లంచ్ కూడా నేనైతే ఏం ప్రిపేర్ చేయలేదు. ఆల్రెడీ నాకు పని ఎక్కువగా ఉందనుకొని మా ఫ్రెండ్ అయితే తెచ్చిపెట్టేసింది అనమాట, కర్రీ, రసం ఇవన్నీ కూడా. వాటితో అయితే లంచ్ అయితే ఫినిష్ చేసేస్తా ఉన్నా. హెల్ప్ చిన్నదవని పెద్దదవని, బట్ మనం అడగకుండానే హెల్ప్ చేసే వాళ్ళు మన చుట్టుపక్కల ఉన్నారంటే సీరియస్లీ నాకైతే చాలా హ్యాపీగా అనిపించేస్తుంది. మామూలుగా అయితే నాకు చాలా మొహమాటం. నార్మల్గా నేను ఇలా వీడియోస్లో మాట్లాడతాను తప్ప నిజంగా చాలా అంటే చాలా మొహమాటం. కానీ మరీ క్లోజ్ అయిన వాళ్ళ దగ్గర అస్సలు మొహమాటం ఉండదండి. సో ఇంకా లంచ్ అయిపోయిన తర్వాత ఆల్రెడీ నేను మార్నింగ్ నుంచి అన్ని బట్టలు వాష్ చేసేసి అంటే పైన వేసాను అనమాట. ఇవాళ టెర్రస్ మీద త్వరగా డ్రై అయిపోతే మనం ఊరికి తీసుకెళ్లాలన్నా ఇక్కడే కబోర్డ్స్లో సర్దాలి అన్నా బెటర్ అనేసి ఇంకా బెడ్షీట్స్ అవన్నీ కూడా వాషింగ్కి అయితే వేసేసాను. ఇంకా అవి ఆరేసరికి మనం ఇవన్నీ ప్యాక్ చేసేసుకోవచ్చు కదా. సో ముందైతే కబోర్డ్స్లో పెట్టేద్దామని ముందు ఇవన్నీ కూడా ఫోల్డింగ్స్ అయితే చేసేస్తా ఉన్నాను. ఇంకా ఐరన్ అవన్నీ ముందు రోజే చేసేదాన్ని, అంటే ఏవైనా తీసుకెళ్లాల్సినవి కావాల్సినవి అవి. బట్ ఇవాళ అస్సలు ఓపికగా లేదు. చూడ్డానికి ఇలా కనిపిస్తున్నా కానీ ఎప్పుడెప్పుడు నిద్రపోదామా అని ఉంది. నిన్న నైట్ నిద్ర లేదు అండ్ అలాగే కాస్త బాడీ పెయిన్స్లా అనిపించేసాయి. మొత్తం క్లీన్ చేసేసరికి ఇల్లంతా కూడా డీప్ క్లీన్ కాదు కానీ నార్మల్గా క్లీన్ చేసి పెట్టేశా. మళ్ళీ మనం రావడానికి ఒక 13 డేస్ 14 డేస్ అలా పట్టిద్ది కదా, ఆలోపు ఇంకా డస్ట్ అయిపోయిద్ది అని ఫస్ట్ అయితే ఇంటి మీద కేర్ చేసేసా అనమాట. ఇంకా అవన్నీ చేసేసేసరికి నాకు ఓపిక అంతా పోయింది. అలా అని కూర్చున్నాం అనుకోండి బస్ టైం అయిపోయిద్ది కదా. సో త్వర త్వరగా ప్యాకింగ్ అయితే స్టార్ట్ చేస్తా ఉన్నా. నేను ఇవాళ ఒకటి బాగా డిసైడ్ అయ్యాను, ఇంక ఇప్పటి నుంచి సెలవులు వచ్చే ముందు రోజైనా ఊరు వెళ్ళాలి, లేదా వన్ డే ఆగైనా వెళ్ళాలి అనేసి. ఎందుకంటే రెగ్యులర్ లైఫ్ రెగ్యులర్గా నడుస్తూ మళ్ళీ ఊరికి తీసుకెళ్లాల్సినవి అవి ఇవి అని ప్యాకింగులు చేసుకుంటూ కాస్త హెట్రిక్గా అనిపించేసింది ఇవాళ. సీరియస్లీ అండి, ఎన్ని పనులైనా చేయొచ్చు కానీ మైండ్ ఎక్కువగా ఆలోచించింది అనుకోండి బాడీ బాగా రెస్ట్ కోరుకుండిద్ది. ఇంకా ప్యాకింగ్ అయితే స్టార్ట్ చేసేసాను. ఇంతవరకు ఏం ప్యాకింగ్ చేయలేదు అండ్ బ్యాగ్ చాలా పైన ఉండిద్ది. సో అప్పటికప్పుడు తీసేసుకొని ఏమేం కావాలనో అన్నీ ముందర వేసేసుకొని ఆ తర్వాత ప్యాకింగ్ అయితే స్టార్ట్ చేస్తాను. ఇవాళ అమెజాన్లో ఆర్డర్ పెట్టుకున్నాను అనమాట 2 సెట్స్. అంటే ఇవి నేను ఆర్డర్ పెట్టి ఒక 2-3 డేస్ అయ్యిందిలేండి. అంటే రీసెంట్గా అమెజాన్ సేల్ వచ్చింది కదా, అందులో ఈ డ్రెస్ అయితే ఫ్యాబ్రిక్ చాలా బాగుంది అండ్ చాలా ఫ్యాన్సీ లుక్ ఉంది. అంటే మనం బయటికి ఫంక్షన్స్కి అంటే బర్త్డే పార్టీస్కి అలా వేసుకెళ్ళేలాగా నాకైతే భలే నచ్చేసింది ఈ డ్రెస్.
కాస్ట్ వచ్చేసి 1050, 1050 రూపాయలు పడింది. నాకైతే భలే నచ్చిందండి. అంటే ఆ కాస్ట్కి ఆ లుక్ చాలా బెటర్ అనిపించింది. ఇంకేదైతే చాలా ప్రొఫెషనల్గా అనిపించింది. అంటే రెగ్యులర్గా ఆఫీస్కి వేసుకెళ్ళాలి అన్నా, లేదా ఎవరింటికైనా వెళ్ళేటప్పుడు అలా వేసుకోవాలి అన్నా నిజంగా చాలా బాగా అనిపించింది. ఈవెన్ దో జర్నీస్ కూడా చాలా ఫ్లెక్సిబుల్గా ఉంది ఈ క్లాత్. అండ్ మొత్తంగా నాకైతే బాగా నచ్చింది. మీకు కావాలి అంటే చెప్పండి, నేను డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇచ్చేస్తాను. ఇది కాస్ట్ వచ్చేసి 622 పడింది. 622 అంటే నాకు కాస్త తక్కువగానే అనిపించింది ఆ టైంలో. మళ్ళీ నెక్స్ట్ డే చూస్తే 559 ఉంది. ఇంత తక్కువ కాస్ట్కి నేను అంటే కొంచెం ఎక్కువ పెట్టాం కదా, ఆబ్వియస్లీ ఫీల్ అయిపోతాము. సో రిటర్న్ పెట్టి మళ్ళీ పెట్టుకోవచ్చు, కానీ ఇంకా నాకు అంత నచ్చదు. ఓకే, 70 రూపీస్ దగ్గర ఎందుకులే అనేసి అలా వదిలేశాను. అలా చేసేవాళ్ళు ఉన్నారు, అలా చేయని వాళ్ళు ఉన్నారు. నేను ఒకసారి అలా ఆలోచించిన ఫైనల్లీ అయితే ఇంకా తీసేసుకుంటాను. ఇన్ కేస్ ఇంకా మా ఫ్రెండ్స్కి అలా సజెషన్ చేసినప్పుడు చెప్పేస్తాను అనమాట, నాకు ఇంత కాస్ట్ పడింది, నీకు ఇంకా తక్కువనే పడుతుంది కదా తీసుకోమని చెప్తాను. నేనైతే పర్సనల్గా కూడా మా ఫ్రెండ్స్కి రికమెండ్ చేసా, ఇది బాగున్నాయి అనేసి. అందుకోసమే మీకు కూడా చెప్పేస్తా ఉన్నా. కావాలి అంటే ఈ డ్రెస్సులు పూర్తిగా వేసుకున్నప్పుడు కూడా నేను మళ్ళీ వీడియో తీస్తే అప్లోడ్ చేస్తాను డెఫినెట్గా. మీకు కావాలి అంటే చెప్పండి, ఇప్పుడైతే డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చేస్తాను. ఇంకా మనం వెళ్ళేదేమో పండక్కి కదా, సో ఇంకా ఈ మాత్రం కొత్త డ్రెస్సులు లేకుండా పండక్కి వెళ్తే ఏం బాగుంటుంది చెప్పండి. ఆబ్వియస్లీ మనం ఫెస్టివల్స్ అంటేనే కొత్త డ్రెస్సులు, కొత్త శారీస్ ఇవన్నీ కామన్. ఇంకా శారీస్ అంటే రెగ్యులర్గా వేసుకోవడానికి పనికిరావు కానీ, బట్ డ్రెస్సెస్ అయితే మోస్ట్ ఆఫ్ the time మనకు యూజ్ అవుతూనే ఉంటాయి, ఎన్నున్నా పాతగా అవుతూనే ఉంటాయి. అందుకోసమే నేను ఎక్కువగా డ్రెస్సెసే ప్రిఫర్ చేస్తాను. శారీస్ వైజ్ లుక్ సూపర్గా ఉన్నప్పటికీ రెగ్యులర్గా పనికిరావు కదా అనేది నా ఫీలింగ్. ఇంకా నా పర్సనల్గా వచ్చేస్తే డ్రెస్ల కంటే ఎక్కువగా యూజ్ అయ్యేవి నైట్ డ్రెస్సులు అనమాట. ఎప్పుడు టీ షర్ట్స్ ప్యాంట్స్లో ఉండడం అంటేనే చాలా ఇష్టం, చాలా కంఫర్ట్గా ఫీల్ అవుతాను. అంటే వీటిలో ఉన్న కంఫర్ట్ దేనిలో రాదు అనేది నా ఫీలింగ్. ఇంతకీ మీరు ఏ డ్రెస్లు రెగ్యులర్ వేర్లో వేసుకోవడానికి ఇష్టపడతారో కామెంట్స్లో అయితే చెప్పేసేయండి. నైటీస్ కంఫర్ట్ ఉండొచ్చు, బట్ అన్నిసార్లు కంఫర్ట్ అనిపించదు. మనం ఏదైనా ఎక్కి దిగాలన్నా లేదా ఎక్కడికైనా వెళ్ళాలి అన్నా సడన్గా నైటీస్లో ఉంటే కాస్త ఇబ్బందిగా అనిపించింది. అందుకే most of the time nighties అనేవి అస్సలు యూజ్ చేయను, ఎక్కువగా నైట్ డ్రెస్సెసే ఉంటాయి. ఇంకా అప్పటికప్పుడు ప్యాకింగ్ టైంలో గుర్తొచ్చినవి స్టిక్కర్స్. రెగ్యులర్గా అయితే స్టిక్కర్స్ పెట్టుకుంటాను, బట్ అవి ఇంట్లో లేవన్నమాట సడన్గా. సో షాప్కి వెళ్ళేసి తీసుకొచ్చేసాను. వాటితో పాటు కొన్ని ఎల్లిపాయ బాంబులు అంటారు కదా మా సైడ్, అదే నేలకేసి కొట్టేస్తే పగులుతాయి అవి, అవి కూడా కొన్ని తీసుకొచ్చేసాను. వీడిని ఎంగేజ్ చేయడానికి ఏ విధంగా ఎంగేజ్ చేయాలా అనేది అర్థమే అవ్వదు, అందుకే ఏ ఒక టాయ్స్ అలా పెట్టేస్తాను. ఇంకా ఫైనల్లీ వీడికి బాత్ చేపిచ్చేసి ఇవన్నీ సర్దేశాను అనుకోండి, ఇవాళకి నా పనంతా ఫినిష్ అయిపోయింది. కానీ బాగా టైర్డ్ అయిపోయా ఇవాళ మాత్రం.
చూస్తున్నారు కదా, ఇన్ని ఒక్కటేసారి క్లీన్ చేసేసి ఒక 15 మినిట్స్ కూడా రెస్ట్ తీసుకోకపోయేసరికి బాగా టైర్డ్గా అనిపించింది. మెయిడ్ని పిలుద్దాం అనుకున్నా కానీ బట్ మనం ఎప్పుడంటే అప్పుడు వాళ్ళకి ముందు చెప్పకుండా పిలిచేసామనుకోండి, వాళ్ళకి టైం సరిపోదు. ఆల్రెడీ వేరే వాళ్ళకి చేస్తూ ఉంటారు కాబట్టి ఇంకా ఎందుకు నాకు బేసిక్గా నో చెప్పించుకోవడం పెద్దగా ఇష్టం ఉండదు. ఇష్టం ఉండదని కాదు కానీ అసలు ఇంకా దాన్ని వినలేను అనమాట. అందుకోసమే ఎవరైనా మనకి చేసేలా ఉంటేనే అడుగుతాను, లేదంటే ఎవరిని హెల్ప్ అడగను. ఇన్ కేస్ నేను అడిగాను అంటే వాళ్ళు చేసేలా ఉంటే బాగుంటుంది అనేది నా ఫీలింగ్. ఇలా నాలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారా? డెఫినెట్గా కామెంట్స్లో అయితే చెప్పేసేయండి. అలా అని నో చెప్పడం తప్పు అని నేనైతే అనను, ఎవరి కంఫర్ట్ వాళ్ళది. కొందరు ఏంటి అంటే వాళ్ళకి చేత కాకపోయినా మొహమాటంతో ఓకే అంటారు, కానీ తర్వాత ఫీల్ అవుతూ ఉంటారు. అలాంటి వాళ్ళని నేను చాలా మందినే చూశాను. అండ్ కొందరు మొహం మీదే చెప్పేస్తారు, ఏమనుకుంటారు అనేది లేకుండా చేయలేను అనేసి. అటువంటప్పుడు తీసుకోవడం కొంచెం కష్టమే అనిపించింది. బట్ అది చాలా వరకు బెటర్ అనేది నా ఫీలింగ్. నేను కూడా అది కాస్త నేర్చుకోవాలి అని అనుకుంటాను. కానీ బై నేచర్ మనం ఎలా ఉంటామో అలాగే ఉండగలం. కానీ పొరపాటున కూడా నో చెప్పాలి అంటే చాలా థింక్ చేస్తాము అనేది, అంటే నా పర్సనల్గా అలా చెప్పాలి అంటే చాలా కష్టమే. నేను కూడా కాస్త మొహమాటంకి వెళ్తాను. ఒక్కోసారి నా చేత కాకపోయినా చేస్తాను అని చెప్పేసి తర్వాత దాన్ని హెట్రిక్గా ఫీల్ అవుతాను, బాగా బర్డన్గా తీసుకుంటా. అందుకోసమే ఓపెన్గా ఉన్నది ఉన్నట్లు, అంటే కుదిరితే కుదురుతుందని, లేకపోతే లేదు అని చెప్తే బాగుంటుంది అనేది నా ఫీలింగ్. అది ఎంత నేర్చుకోవాలి అని అన్నా కూడా చెప్పా కదా, బై నేచర్తో అంటే మనం ఫస్ట్ నుంచి అలా ఉన్నప్పుడు దాన్ని అలవాటు చేసుకోవడం కష్టం. మొహమాటం లేకుండా నో చెప్పే వాళ్ళు ఉంటారు చూసారా, వాళ్ళు పొరపాటును కూడా మొహమాటంతో ఎస్ చెప్పాలి అంటే మాత్రం వాళ్ళకి అవ్వదు. ఇది డిఫాల్ట్గా వచ్చిన ఫ్యూచర్ అన్నమాట. ఇంతకీ మీలో అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే డెఫినెట్గా కామెంట్స్లో చెప్పేసేయండి. అంటే మీరు ఏ టైపు అనేది, మొహమాటంకి వెళ్తారా లేదా నిరభ్యంతరంగా ఉన్నది ఉన్నట్లు చెప్పేస్తారు. ఇంకా నేనైతే ఇవన్నీ సర్దేశాను. ఇంకా ఊరు వెళ్తున్నాను అంటే డెఫినెట్గా ఫ్రిడ్జ్ క్లీన్ చేస్తాను, ఎంటీ బాక్సెస్ అన్నీ క్లీన్ చేస్తా. అవన్నీ చేసేసరికి ఇంకా ఎక్కువైపోయింది. ఇదంతా మనం రెగ్యులర్గా చేసేదే అయినా కూడా ఊరికెళ్ళే హడావిడిలో ఇంకా కాస్త పనులు ఎక్కువగా ఉంటాయి కదా, దానికి సంబంధించిందనమాట. ఇంకా నాకు డౌట్ వచ్చేసింది, అరే వీడికి టైంపాస్కి ఏమీ ప్యాక్ చేయకపోతే చాలా కష్టమే అనేసి. సో డ్రాయింగ్ బుక్, క్రేయాన్స్, pencils ఇలా కొన్ని అయితే పెట్టేశాను. యాక్చువల్లీ నిజం చెప్పాలి అంటే హోంవర్క్ది లిస్ట్ అప్పటి వరకు రాలేదు. నేను ఊరికి రాగానే హోంవర్క్ది ఆ మెసేజ్ అయితే వచ్చేసింది. ఇంకా అప్పుడు ఫీల్ అయ్యా అనమాట, అరే అవన్నీ ప్యాక్ చేసుకొచ్చుకోయింటే బాగుండేది అనేసి. చూడాలి, ఇంక ఇక్కడ అన్నీ దొరికితే కావాల్సినవన్నీ తెప్పించేసి హోంవర్క్ అయితే చేయించాలి. ఇదేంటో బాబు, హాలిడేస్లో అయినా కామ్గా అంటే ఓకే ప్రాక్టీస్ పర్పస్ ఉండాలి, కానీ మరీ మనం చేసేలా కొన్ని ఉంటాయి చూడండి, అప్పుడు బాగా విసుగు అనిపిస్తుంది, వచ్చిన 4 రోజులైనా ప్రశాంతంగా లేకుండా నా ఊర్లలో అనేసి.
ఇంకా నైట్కి ఆల్రెడీ ఆఫ్టర్నూన్ చేసిన అంటే కొన్ని కర్రీస్, రసం అవన్నీ ఉన్నాయి. సో ఇంకా చపాతీ చేసేసి ఎగ్స్తో సింపుల్గా ఆమ్లెట్ వేసి ఇచ్చేద్దాం అనుకున్నా, లైక్ ఎగ్ రోల్ లాగా ప్రిపేర్ చేద్దాం అనుకున్నాను. ఇంకా మళ్ళీ ఇప్పుడు మనం ఏదైనా పెద్ద వంటలు చేసేది పెట్టుకున్నామంటే కిచెన్ క్లీన్ చేసుకోవడం ఇదల్లా సరిపోయిద్ది. చెప్పా కదా ఆల్రెడీ ఇంక ఇవాళకి చాలు అనిపించేంత పని అయిపోయింది మార్నింగ్ నుంచి. అందుకోసమే ఇలా సింపుల్గా చేసేస్తా ఉన్నా. అనిపించింది బయట నుంచి తెచ్చుకుంటారా అని చెప్తాము అనేసి, కానీ మనం ఊరెళ్తే ఎలాగో బయట నుంచే తింటారు కదా, ఇంట్లో ఉన్నప్పుడైనా ఎందుకు వీలైనంత అంటే నార్మల్గా ఇంట్లో ఫుడ్ ప్రిఫర్ చేయడం బెటర్ అనేసి ఇవాళ అయితే ఇంక ఇలా చేసేస్తా ఉన్నాను. సీరియస్లీ అండి, బయట మనం ఏది తెచ్చుకున్నా ఇంట్లో ఫుడ్తో అయితే అస్సలు సాటి రాదు. ఏదో మంత్లీ వన్స్ అలా తినడం బాగుండిద్ది, కానీ రెగ్యులర్గా అంటే అది చాలా బోర్ వచ్చేసిద్ది. అలా మేము ఒక 3 డేస్ అలా బయట తినాల్సి వచ్చింది, అంటే ఇల్లు షిఫ్ట్ అయిన టైంలో అన్నీ అడ్జస్ట్ చేసుకోలేక. అప్పటికి బయటి ఫుడ్ అంటేనే విరక్తి వచ్చేసింది మాకైతే. అందుకోసమే మ్యాక్సిమం ఓపిక లేకపోతేనో లేదా ఇంట్లో ఇంకా అన్ని ప్రోడక్ట్స్ టైంకి అవైలబిలిటీలో లేకపోతే తప్పించి బయట నుంచి అంటే అంతగా ప్రిఫర్ చెయ్యము. ఇంకా ఇలా సింపుల్గా చపాతీ 2 సైడ్స్ కాల్చేసి ఎగ్ ఆల్రెడీ కొంచెం ఉప్పు కారం అన్నీ వేసి పెట్టేసి పెట్టుకున్నాను. అదంతా చపాతీతో స్ప్రెడ్ చేసేసి కాల్చేసుకోవడమే. ఒక సైడ్ ఏమో బస్కి టైం అయితే అవుతా ఉంది, ఇంకో సైడ్ ఏమో మన పని ఏదనమాట. ఈ వంట చేయడానికి పెద్ద టైం పట్టదు, కానీ మళ్ళీ బాబుకు ఫీడ్ చేసేది ఉంది కదా, అక్కడ కాస్త టైం వేస్ట్ అయ్యిద్ది. అంటే వాడు తినడానికి టైం పట్టిద్ది కదా చాలాసేపే, అందుకోసము చాలా హడావిడి హడావిడి అయిపోయింది. అదేంటో ఎప్పుడు ఊరు వెళ్ళాలి అన్న ఈ మధ్య రెగ్యులర్గా ఇలాగే ఉంటుంది. ఇప్పటి నుంచి ట్రై చేయాలి ముందు రోజే అన్ని ప్యాకింగ్ అంతా చేసేలాగా, అప్పుడే కాస్త మనశ్శాంతిగా ఉండొచ్చు అనిపించింది. బట్ నాకేంటి అంటే లాస్ట్ మూమెంట్ వరకు సర్దేవి ఏవో ఒకటి ఉంటాయి, ఇంకా అదెందుకు లాస్ట్ మూమెంట్లో చేస్తే 1 అవర్లో అయిపోయిద్ది కదా అన్నట్లు ఆలోచిస్తాను. ఇలా రోల్ చేసేసి ఇంకా బాబుకి తినిపించేసి ఇంట్లో మేము తినేసి మొత్తం క్లీన్ చేసేసి ఇంకా డ్రెస్ చేంజ్ చేసేసుకొని వెళ్ళిపోవడమే. ఇంకా మళ్ళీ మనం వచ్చే వరకు ఎంత డస్ట్ పడిద్దో, వచ్చిన వెంటనే మళ్ళీ క్లీనింగ్, కుకింగ్ యాజ్ యూజువల్ ఉండిద్ది. ఊరెళ్ళి ఒక 1 వీక్ అలా రెస్ట్ తీసేసుకుంటే సరిపోయిద్ది. అండ్ నేను వెళ్ళేది ఫస్ట్ అయితే అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేసి అక్కడ ఒక 2-3 డేస్ అలా ఉండి ఇంకా నెక్స్ట్ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాను అనమాట. ఇంక ఇక్కడ మా ఇంటి పక్కన వాళ్ళది గృహప్రవేశం పండుగ రోజు అనమాట. అది నేను రిజర్వేషన్ చేసేసుకొని అమ్మ డాడీ అందరు ఫిక్స్ అయ్యాక తెలిసింది, లేకపోతే థింక్ చేసేదాన్ని. ఇప్పుడు నేను ఒక్కదాన్ని ప్లాన్ చేంజ్ చేసుకుంటే మా వాళ్ళందరూ ఫీల్ అయిపోతారు కదా, అందుకోసం వెళ్ళక తప్పట్లేదు. అక్కడికి ట్రై చేద్దామని అనుకున్నా వాళ్ళ గృహప్రవేశానికి వెళ్ళడానికి, ఎందుకంటే తను నాకు 1.5 ఇయర్ నుంచి చాలా క్లోజ్ అయిపోయింది, లైక్ ఒక సిస్టర్లా అయిపోయింది అనమాట. నేను వస్తూ ఉంటే మూడీగా ఫేస్ పెట్టేసుకొని ఉంటే నేను వీడియోలో కూడా షూట్ చేయలేదు. ఇంకా కాసేపు ఆగితే అక్కడే ఏడ్చేలా అనిపించేసింది, ఇంకా నేను వచ్చేసాను అనమాట. బట్ నిజంగా అండి, సమ్ రిలేషన్స్ చాలా త్వరగా కనెక్ట్ అయినా ఎమోషన్ మాత్రం చాలా ఎక్కువగానే ఉంటుంది.
ఎస్పెషల్లీ నేనైతే కనెక్ట్ అయ్యాను అంటే చాలా ఎక్కువగా అవుతాను, లేదంటే టచ్ మీ not అన్నట్లు ఉంటాను. ఇలా ట్రాఫిక్లో చాలా సేపే పట్టింది సిటీ అవుట్స్కట్స్ రావడానికి. ఇంకా మేము ఊరు చేరుకునేసరికి చాలా టైమే పట్టేసింది, రెగ్యులర్ టైం కంటే చాలా ఎక్కువగా అయింది. అంతే, ఇంకా ఇవాళ వీడియో అయితే కుదిరితే ఊర్లో కూడా వీడియోస్ తీయడానికి ట్రై చేస్తాను. ఇన్ కేస్ కుదరకపోతే మళ్ళీ కుదిరే వరకు వెయిట్ చేస్తాను. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.